జమ్మికుంట పట్టణంలో స్థానిక గాంధీ చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండేటి శ్రీధర్ బాబు పిలుపు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి రాజేష్ ఠాకూర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీఎఫ్ ను ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై నుండి ముప్పై మూడు వేల నూట యాభై కోట్లకు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో కాంగ్రెస్ మూడు వేల ఐదు వందల కోట్లను తగ్గించింది. నరేంద్ర మోదీపై ఈ రాజ్యాంగాన్ని మారుస్తాడని, రిజర్వేషన్లు తొలగిస్తాడని విషం చిమ్మిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు దళితులను మోసం చేసిండు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కోతపెట్టిండు. దళితుల పక్షాన ఎస్సీ మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. అంబేద్కర్ అభయహస్తం ద్వారా పన్నెండు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తానని మాట ఇచ్చి తప్పిన సీఎం, గత సీఎం హుజురాబాద్ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టు కింద దళిత బంధువును ప్రవేశపెట్టినా ఇంతవరకు ఈ ముఖ్యమంత్రి రెండో విడత దళిత బంధు ఇవ్వలేదు. దళితుల ఆగ్రహానికి లోను కాక తప్పదు. రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారు. ఈ కార్యక్రమంలో రాకేష్ ఠాకూర్, అమృత లక్ష్మి, అనిత, సుశీల, రవిచంద్రారెడ్డి, రామస్వామి, మహేందర్, తాళ్లపల్లి తిరుపతి, సమ్మన్న, విజయ్, శ్రీనివాస్, పసునూటి రమేష్ కుమార్, గాజుల రాకేష్ పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. దళిత బంధు నిధులపై కాంగ్రెస్ నిరంకుశ వైఖరి, దళిత బంధు నిధులపై కాంగ్రెస్ నిరంకుశ వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
అందరికీ జై శ్రీరామ్. కేంద్ర ప్రభుత్వంపై, నరేంద్ర మోదీపై ఈ రాజ్యాంగాన్ని మారుస్తారని, రిజర్వేషన్లు తొలగిస్తాడని విషం చిమ్మిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు దళితులను మోసం చేసిండు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మా దళితులకు కేటాయించాల్సిన నిధులను కోత పెట్టిండు. దళితుల పక్షాన ఎస్సీ మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. అంబేద్కర్ అభయహస్తం ద్వారా పన్నెండు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తానని మాట ఇచ్చి తప్పిన సీఎం రేవంత్ రెడ్డి నేడు బడ్జెట్లో కూడా కోత పెట్టడం ద్వారా దళితులు ఆగ్రహానికి లోను కాక తప్పదు. రానున్న కాలంలో ఖచ్చితంగా దళితుల కాంగ్రెస్ పార్టీని బొంద పెట్ట బొంద పెడతారు. వెంటనే దళితుల జాతికి క్షమాపణ చెప్పాలి. ఎస్సీ మోర్చా పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.